apdeputycm Janasena అధ్యక్షుడు pawankalyan తన అభిమానులకు నవ్వుతూ చురకలంటించారు. ఉత్తరాంధ్ర పర్యటనలో ఉన్న ఆయన ఓ సభలో మాట్లాడుతూ, అభిమానులు చూపించే ప్రేమ ఎప్పుడూ నా గుండెల్లో ఉంటుంది. ప్రజా సమస్యలు తెలుసుకోవడం కోసం నేను ఉత్తరాంధ్ర పర్యటనకు వచ్చా. అభిమానులు కోరేది ఒకటే, దయచేసి నన్ను సమస్యలు తెలుసుకోనివ్వండి. రోడ్ల పరిస్థితి ఏంటో తెలుసుకుందాం అంటే రోడ్డు కూడా కనిపించకుండా గుమిగూడుతున్నారు. మీరే చెప్పండి, ఇలాగైతే జనాల్లోకి వెళ్ళి సమస్యలు ఎలా తెలుసుకోగలను? నేను పని చేస్తే మీ భవిష్యత్తు బాగుంటుంది. ఒకప్పుడు సీఎం సీఎం అనేవారు, డిప్యూటీ సీఎం అయ్యాను కదా. ఓజీ ఓజీ అంటే పనులు జరగవు. యువత అంతా సినిమాలు, హీరోల మోజులో పడి హీరోలకు జేజేలు కొట్టి మీ జీవితంలో బాధ్యతలు మర్చిపోతున్నారు. జేజేలు కొట్టండి, కానీ బాధ్యతలు మర్చిపోవద్దు. మాట్లాడితే మీసం తిప్పు అన్నా అంటారు. నేను మీసం తిప్పితే రోడ్లు పడవు, ఛాతీ చూపిస్తే పనులు కావు. మన కష్టాలను ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తేనే పనులు జరుగుతాయి. నాకు మీసం తిప్పడం, ఛాతీ విరవడం తెలియదు, పని చేయడం తెలుసు. ఆ పనులు పూర్తి కావడానికి సహకరించండి అంటూ అభిమానులను కోరాడు పవన్.